ఇక్కడ చూడండి, చాలామంది ప్లస్ గుర్తు కరెక్ట్ మాకు రావట్లేదండి, సెట్ అవ్వట్లేదు అని అంటున్నారు కదా. నేను మీకు స్టార్టింగ్ నుంచి చెప్పాను, ఇవన్నీ ఎప్పటికప్పుడు మీరు అన్నీ చెక్ చేసుకుంటూ ఉండండి, ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా సెట్ అవుతుందని చెప్పాను కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యిందో. మీరు ఎప్పటికప్పుడు అన్నీ చెక్ చేసుకున్నారంటే ఇలా అన్నీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ తీసుకొని ఈ లైనింగ్ క్లాత్ ఇలా తీసుకోండి. మనం ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం కదా, ఇది ఫ్రంట్ సైడ్ రావాలని చెప్పి ఇది ఇలాగా ఈ కింది సైడ్ ఇలా సెట్ చేసుకోండి. ఈ మెయిన్ క్లాత్ తీసుకొని ఈ మెయిన్ క్లాత్ ఈ సీదా సైడ్ ఉంది కదా, ఈ సీదా సైడు ఈ సీదా సైడు రెండు ఇలాగా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత ఈ మూడింటిని ఇలా ఇలా లైన్కు ఉండేలాగా ఇలా సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ డాట్ అనేది ఇలా మనము ఈ లోపల సైడ్ ఫోల్డ్ చేయాలి. ఇలా ఇలా ఈ లోపల సైడ్ ఫోల్డ్ చేసి ఈ క్లాత్ అనేది మళ్ళీ దీనిపైనకు ఇలా పెట్టేసుకోవాలి. ఇలా ఈ లైనింగ్ క్లాత్ ఇది రెండు ఒక లైన్కు సెట్ చేసుకొని మళ్ళీ ఇది కూడా ఈ మూడు కలిపి ఒక లైన్కు సెట్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. మీరు ఇలా వేసుకున్నారంటే blouse అనేది ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుందండి. ఒకవేళ మీరు ఇంట్లో కుట్టేవారు ఇలా కుట్టారంటే వాళ్ళు నమ్మలేరు, అంత ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. మీరు బొటిక్లో కుట్టించుకుంటే ఎలా ఉంటుందో ఈ ఫినిషింగ్ కూడా అలాగే ఉంటుందండి. చూడండి, ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి ఇది ఈ గోడతో ఇలా నీట్గా అనుకోవాలి. మళ్ళీ ఇలా తిరిగేసి ఇటు సైడ్ కూడా ఒకసారి ఇలా అనుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ డాట్ మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటే ఏంటంటే మనకు కొన్ని కొన్ని క్లాతులు ఇక్కడ జరీ దారం వచ్చినవి ఉంటాయి, అవి కుచ్చుకుంటాయి అన్నట్టు. మనం ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసినాం అనుకోండి, మనకి ఇక్కడ ఏం కుచ్చుకోవడం అనేది ప్రాబ్లం అనేది ఉండదు. ఇక ఇప్పుడు ఇలా అనుకున్న తర్వాత ఒకసారి దీనిపైన మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఒకసారి ఇలా టైట్గా పట్టుకొని ఈ కరెక్ట్ ఈ ఎడ్జ్లోనే స్టిచ్ వేసుకోవాలండి. మనం మళ్ళీ కిందికి మీదికి వేస్తే ఫినిషింగ్ అనేది అంత నీట్గా అనిపించదు. మనం కరెక్ట్ ఈ ఎడ్జ్లోనే ఇక్కడనే ఈ స్టిచ్ వేసుకుంటే మనకు చూడండి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది.
ఇప్పుడు ఇది ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడ నుంచి ఇలా చెక్ చేసుకోవాలండి. ఇది ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇక్కడ మనము ఈ చంక దగ్గర ప్లస్ గుర్తు మనకు కరెక్ట్గా సరిపోవట్లేదండి, ఒకటి ఎక్కువ తక్కువ వస్తుంది అని అంటారు కదా, ఇదే ప్రాబ్లం అండి. మనము ఇది స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇప్పుడు ఇవి రెండు కరెక్ట్గా వచ్చాయి. మనకి ఇక్కడ కొద్దిగా స్టిచ్చింగ్ పోతుంది, అప్పుడు రెండు సమానంగా వస్తాయి. ఇప్పుడు ఇలా చెక్ చేసుకుంటే ఏంటంటే మనం తర్వాత ఈ జాయింట్ వేసినప్పుడు కూడా మనకి చంక దగ్గర ఈ ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. ఈ టిప్స్, చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. మీరు బిగినర్స్ అయినా సరే, స్టార్టింగ్ కొత్తగా నేర్చుకునే వారైనా సరే blouse అనేది చాలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తారు. ఇప్పుడు ఇది ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇది ఇలా పెట్టేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఇది ఇలా కొద్దిగా టైట్ పట్టుకొని ఇట్లా సన్నగా వచ్చేలాగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఈ మెయిన్ క్లాత్ ఉంది కదా, దాన్ని ఒకసారి ఇలా పట్టేసుకొని ఇలా తీసుకోవాలి. చూడండి, ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇక్కడ మనము ఎక్కడైతే కుట్టామో దాన్ని ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకొని దీన్ని ఇలా బయటకు తీసుకోవాలి. ఇలా సీదా చేసుకొని ఇది చూడండి, ఇలా మనకు హెచ్చు తగ్గులు లేక ఉంటుంది. ఒకసారి ఇలా అనాలి దీన్ని. ఇది మెయిన్ అండి. ఇది ఇలా అంటే ఏంటంటే మనకి ఇక్కడ కరెక్ట్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ ఫినిషింగ్ ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే అనిపిస్తుంది ఇది చాలా బాగుంది, ఈ టెక్నిక్, ఈ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంది ఇలా చేస్తే అనేది మీకే అర్థమవుతుంది. మనం అదే డైరెక్ట్ దీనిపైన ఇట్లా స్టిచ్ చేసామంటే ఇది లోపలికి ఉంటుంది, మనకు మెజర్మెంట్ కూడా రాంగ్ వచ్చేస్తుంది. అందుకని చెప్పి ఒకసారి ఇలా అనుకొని ఇలా అన్నారంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది అన్నట్టు. మీకు బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇలా అనుకున్న తర్వాత ఇక్కడ నుంచి దీనిపైన మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్ ఈ ఎడ్జ్లోనే ఈ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఏమన్నా కొద్దిగా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఒకసారి ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా చా కొంత కొంతమంది ఇట్లా కుట్టినప్పుడు ఏంటంటే ఇట్లా రౌండ్గా ఇట్లా వస్తుంది. ఇట్లా ఇది చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చిందో చూడండి, మీకు చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు సెకండ్ పార్ట్ కూడా అటాచ్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ ఇది చూడండి, ఈ సెకండ్ పార్ట్కి కూడా ఇది ఉంది కదా, ఈ డాట్ అనేది, ఈ డాట్ బయటకున్న క్లాత్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇట్లా వచ్చి ఇట్లా ఇది బయటకు ఉంది చూడండి. ఈ బయటకున్న దాన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా పెట్టేసేయాలి. ఈ పైనుంచి ఇది కూడా ఇలా అటాచ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మీరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్, మంచి మంచి కట్టింగ్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యారంటే మీరు ఈజీగా తొందరగా స్టిచ్చింగ్ అనేది నేర్చేసుకుంటారు. ఇప్పుడు చూడండి ఇలా వస్తుంది. ఇది లోపలికి ఫోల్డ్ చేసాం కదా, ఇలా ఇలా బయటకు ఉన్నదాన్ని ఇట్లా ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా ఒకసారి ఇలా చేసుకొని ఇక్కడ నుంచి ఈ స్టిచ్ వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇది కూడా కరెక్ట్ వచ్చిందా లేదా అనేది ఇది కూడా చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఇది కూడా మనకు కరెక్ట్ వచ్చింది. ఈ స్టిచ్చింగ్ కూడా మ్యాచ్ అయ్యింది చూడండి. ఇక్కడ కూడా మనకు ఇక్కడ వరకు స్టిచ్చింగ్ అనేది వస్తుంది. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్స్ కూడా మనకు కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. ఇలా మ్యాచ్ అయ్యాయి అనుకోండి, మనకి ఇక్కడ చంక దగ్గర ఈ ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఒకవేళ ఇది ఎక్కువ తక్కువ ఉంది అనుకోండి, అందుకే ఇక్కడ అదే ప్రాబ్లం అండి, ఒకటి కిందికి వస్తుంది, ఒకటి మీదికి వస్తుంది. ఇప్పుడు మనకి ఇవి కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి మనకు ఈ ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు ఇది కూడా ఇలా రోల్ చేసుకొని అటాచ్ చేసుకోవాలి. ఈ ఫినిషింగ్ అంతా మీకు బొటిక్ స్టైల్లో ఫినిషింగ్ చూపిస్తున్నానండి. చాలా నీట్గా ఉంటుంది ఈ ఫినిషింగ్ అనేది. మీరు కూడా ఇలాగే స్టిచ్ చేయండి. blouse అనేది చాలా నీట్గా వస్తుంది. ఫిట్టింగ్ కూడా blouse వేసుకున్న తర్వాత కూడా ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. వేసుకున్న వాళ్ళకు కూడా, blouse వేసుకున్న వాళ్ళకు కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా తీసుకున్న తర్వాత ఒకసారి ఇది ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఈ చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి, కొన్ని కొన్ని బొటిక్ స్టైల్లో స్టిచ్ చేయాలంటే కొన్ని కొన్ని టిప్స్ పాటించాలి. అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది అంతా నీట్గా వస్తుంది. మనకు స్టిచ్ చేసేటప్పుడు కొద్దిగా లేట్ అవుతుంది కానీ డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి. మనకు పేరు కూడా మంచి పేరు వస్తుంది. చాలా బాగా చేస్తారు, నీట్గా కుడతారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే ఒకసారి ఇలా సెట్ చేసుకోండి.
చూడండి, ఇప్పుడు ఇది ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ సెకండ్ ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఇది కూడా మళ్ళీ ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, మనకు రెండు సమానంగా వచ్చాయి. ఈ బిగినర్స్ అండి, మెయిన్ కొత్తగా నేర్చుకునేవారు ఇవి ఎప్పటికప్పుడు ఇలా చెక్ చేసుకోండి, మీకు అప్పుడు blouse అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు మనము ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి అటాచ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి అటాచ్ చేసుకోవడానికి మనం ఇది బ్యాక్ సైడ్ ఈ నెక్ కట్ చేసాం కదండి ఈ క్లాత్, ఇది ఇలాగే ఒక స్టిచ్ వేసుకోవాలి. దీనిపైన మధ్యలో ఇక్కడ వరకు ఇలా కట్ చేసుకోవాలి. ఇది మనకు కాజా పట్టికి వస్తుంది. ఫస్ట్ దీనికి ఉక్స్ పట్టి అటాచ్ చేస్తాం. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మనము ఈ ఎక్స్ట్రా ఎంత ఉందో ఈ ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసి ఒకసారి ఇలా ప్రెస్ చేసి మళ్ళీ దీనిపైన మళ్ళీ దీనిపైన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఉల్టా తీసి ఇది లోపలికి ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఈ ఎడ్జ్లో స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ వేసుకున్నామంటే మనకు ఈ ఉక్స్ పట్టి కూడా చాలా నీట్గా వస్తుంది, స్ట్రైట్గా వచ్చింది. చూడండి, మనకు ఈ షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ కాజా పట్టి వేసుకునేటప్పుడు ఇలా మెయిన్ క్లాత్ కూడా దీనికి లైనింగ్ అటాచ్ ఉండాలండి. అప్పుడే మనకు నీట్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ స్టిచ్ వేసుకున్నాం కదా, ఇది బయట సైడ్ పెట్టుకొని ఇలా స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ అనేది ఈ లోపలికి ఉండేలాగా చూసుకొని ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా సీదా తీసుకొని దీనిపైన ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసుకున్నాక ఇలా సీదా తీసుకొని ఇది ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇక్కడ కొద్దిగా ఫోల్డ్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇలా కొద్దిగా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సగానికి ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు మనకు పట్టి ఇలా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పావు ఇంచు మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ వరకు ఇది కట్ చేసుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు ఈ మధ్యలో మనకు కాజా అనేది వస్తుంది. చూడండి, మనకు ఫినిషింగ్ అనేది ఇది స్ట్రైట్గా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు దీనిపైన ఇది పెట్టి ఇవి రెండు సమానంగా వచ్చాయేమో ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, మనకు ఇవి రెండు సమానంగా వచ్చాయి. మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటే చూడండి, ఇక్కడ ఇవి కూడా మ్యాచ్ అయ్యాయి, మనకి ఇక్కడ కూడా మ్యాచ్ అయ్యాయి. ఇలా ఎప్పటికప్పుడు చెక్ చేసుకున్నామంటే మనకి ఇట్లా ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా కరెక్ట్ మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు ఈ blouse అటాచ్ చేసుకోవడానికి ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని మళ్ళీ ఒకసారి మెజర్మెంట్ చేసుకోవాలండి. మనం ఇంతకుముందే చేసుకున్నాం కానీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే మనకు మెజర్మెంట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం కుట్టేటప్పుడు కూడా ఈజీగా ఫాస్ట్గా కుట్టేయచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకు ఇది ఎంత ఉండాలి, తొమ్మిది ఇంచులు ఉండాలి. ఇక్కడ నుంచి ఈ తొమ్మిది ఇంచుల దగ్గర ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా తొమ్మిది ఇంచుల దగ్గర ఇలా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ హ్యాండ్స్ కూడా ఇలా మనం మెజర్మెంట్ చేసుకోవాలి. ఇది ఎంత వచ్చింది మనకు, ఏడున్నర వచ్చింది. ఈ ఏడున్నర దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి.
ఇప్పుడు ఇది వచ్చేసి ఈ ఫ్రంట్ పార్టు, ఇది కూడా ఇక్కడ నుంచి తొమ్మిది ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ నుంచే మార్క్ ఉంది, ఇలా మ్యాచ్ మ్యాచ్ అయింది. ఈ ముందే మనము ఈ మెజర్మెంట్స్ అన్నీ చెక్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా మనము టకా టకా కుట్టేయచ్చు అన్నట్టు. అందుకని చెప్పి ముందే ఇలా పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఫ్రంట్ పార్ట్ది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు కాజా వస్తుంది కదండి. ఈ కాజా ఎక్కడైతే వస్తుందో అక్కడ నుంచి మనం మెజర్మెంట్ మెజర్ చేసుకోవాలి. ఈ లాస్ట్ నుంచి మెజర్ చేసుకోకూడదు. ఈ కాజా మనకి ఎక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది. ఈ కాజా దగ్గర నుంచి తొమ్మిది ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు దీని ప్రకారం మనము అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, మనకు చంక రౌండ్ దగ్గర కూడా ఒకసారి ఇక్కడ నుంచి చెక్ చేసుకోవాలి. మనకి ఎంత ఉండాలి, నైన్ ఇంచెస్ ఉండాలి. నైన్ ఇంచెస్ ఇక్కడికి వచ్చింది. మనము స్టిచ్ చేసేటప్పుడే ప్రతి ఒక్కటి ఇలా చెక్ చేసుకొని స్టిచ్ చేసామంటే మీకు కస్టమర్కు blouse ఇచ్చిన తర్వాత కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇక్కడ చూడండి, ఇవి రెండు ఇలా మ్యాచ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా మ్యాచ్ చేసుకొని ఇలా పట్టుకొని ఇలా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ కూడా మనకు ఈ ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఎందుకంటే మనం ముందు నుంచి అన్ని పర్ఫెక్ట్గా చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకున్నాం కదా, మనకి ఇక్కడ కూడా కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. మీకు స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇలా తిరిగేసుకొని ఒక మూడు నాలుగు కుట్లు అయితే వేసుకోవాలి. మనము టోటల్ blouse అయితే అయిపోయిందండి మనకు. ఇప్పుడు ఒకసారి ఉల్టా తీసి చూద్దాము. ఇక్కడ చూడండి, చాలామంది ప్లస్ గుర్తు కరెక్ట్ మాకు రావట్లేదండి, సెట్ అవ్వట్లేదు అని అంటున్నారు కదా. నేను మీకు స్టార్టింగ్ నుంచి చెప్పాను, ఇవన్నీ ఎప్పటికప్పుడు మీరు అన్నీ చెక్ చేసుకుంటూ ఉండండి, ప్లస్ గుర్తు అనేది కరెక్ట్గా సెట్ అవుతుందని చెప్పాను కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యిందో. మీరు ఎప్పటికప్పుడు అన్నీ చెక్ చేసుకున్నారంటే ఇలా అన్నీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి.
చూడండి, blouse ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది. ఓకేనండి, మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైనా మీకు తెలిసిన వారికి యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.